Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి పాలబూరెలు చేసి చూపిస్తున్నానండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేసుకుని తినాలి అనిపిస్తే సింపుల్గా ఒక 10-15 నిమిషాల్లో ఈ పాలబూరెలు చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోండి. అలాగే అదే కప్పుతో పావు కప్పు నీళ్ళను కూడా వేసుకొని ఈ బెల్లంని కరిగించండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నీళ్ళు వేసుకోండి, సరిపోతాయి. ఈ పాలబూరెలు పాతకాలపు నాటి వంట అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ నేను పొడి బియ్య పిండితోనే చేసి చూపిస్తున్నాను. తడి బియ్య పిండి అయితే మనకి కొంచెం టైం పడుతుంది, కానీ పొడి బియ్య పిండితో సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, బెల్లం ఇలా జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళను ఒక పక్కకు దించేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరినైనా వేసుకోండి. అలాగే ఒక 5 యాలక్కాయలను కూడా వేసుకొని ఈ కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు బియ్యపిండిని తీసుకోండి. ఇది పొడి బియ్యపిండి అండి, తడి బియ్యపిండి కాదు. నేను మిల్లుకు పట్టించిన బియ్యపిండి. తర్వాత ఈ బియ్యపిండిలోకి పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకోండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని ఒకసారి స్పూన్తో బాగా కలపండి. నేను ఇక్కడ పొడి బియ్య పిండిని వేసుకున్నాను కదా, మీరు కావాలంటే ఇదే ప్లేస్లో తడి బియ్య పిండినైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ పొడి బియ్య పిండిని ఎందుకు వేసుకున్నాను అంటే, తడి బియ్య పిండి అయితే ఒక 5-6 గంటల బియ్యం నానాలి, అదంతా లేట్ ప్రాసెస్ కదా, అందుకని నేను పొడి బియ్య పిండితో చేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే తడి బియ్య పిండినైనా వేసుకోండి. తర్వాత ఇందులోకి కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలపండి. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, తడి బియ్య పిండితో అయితే ఈ పాలబూరెలు ఇంకా టేస్ట్ బాగుంటుందండి. మీకు కుదిరితే తడి బియ్య పిండితో సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే బెల్లం తురుము అలాగే బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలను కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలపండి. పాలను ఒకేసారి వేసుకోకుండా సగం పాలను ఒకసారి, మరొక సగం ఇంకొకసారి వేసుకొని కలపండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు కాదు.
తర్వాత అదే కప్పుతో అరకప్పు నీళ్ళను కూడా వేసుకొని పిండిని ఉండలు లేకుండా బాగా కలపండి. ఒకవేళ మీకు పిండి జారైంది అని అనిపిస్తే 1-2 టీ స్పూన్ల బియ్య పిండిని వేసుకోండి. అదే పిండి గట్టిగా ఉంది అని అనిపిస్తే మరొక 1-2 టీ స్పూన్ల నీళ్ళను వేసుకొని కలపండి. ఏం పర్వాలేదండి, బియ్య పిండి నీళ్ళను కరెక్ట్గా చూసి వేసుకోండి. ఇక్కడ నేను మీకు పిండిని కలిపిన తర్వాత చూపిస్తాను పిండి ఏ జారు ఉండాలి అనేది. చూడండి, పిండి కలిపిన తర్వాత పిండి ఈ జారు ఉండాలి, మీకు కనిపిస్తుంది కదా. మరీ అంత గట్టిగా లేదు, అలాగని మరీ అంత పల్చగా లేదు. గరిటెను వెనక్కి తిప్పి చూసారు అని అంటే పిండి తెలుస్తుంది ఏ జారు ఉంది అనేది. మరీ గట్టిగా ఉండదు, అలాగని మరీ పల్చగా ఉండదు. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని గరిటెడు పిండిని తీసుకొని చూడండి, ఇక్కడ నేను చేస్తున్న విధంగా పిండిని ఒక దగ్గరే వేసుకోండి. ఇలా ఆయిల్లో పట్టినన్ని వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దండి. 2 లేకుంటే 3, ఒకవేళ మీకు కడాయి పెద్దగా ఉంది అని అనిపిస్తే 4 వేసుకోవచ్చు. చూడండి, ఒకవైపు వేస్తుంటేనే మరొక వైపు పొంగుతున్నాయి కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని ఇలా రెండు వైపులా చక్కగా కాల్చుకోండి. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో. అదే తడి బియ్య పిండి అయితే ఇంకా బాగా పొంగుతాయండి. ఇది పొడి బియ్య పిండి కదా, కానీ టేస్ట్ బాగుంటుంది. తడి బియ్య పిండికి వచ్చినంత టేస్ట్ ఉంటుంది అని నేను చెప్పను, కానీ ఇవి కూడా టేస్ట్ బాగానే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ పిండిని కలిపిన తర్వాత పిండి ఏమీ నానవలసిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఆయిల్ హీట్ అయిన తర్వాత అలానే ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా నిదానంగా అటు ఇటు రివర్స్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా కాలనివ్వండి. మీరు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. నేను మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాను, ఆఫ్ మానిటైజేషన్ అయితే అయిపోయింది. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేయండి నచ్చితే. చూడండి, ఒక 2-3 నిమిషాలకి ఇవి రెండు వైపులా చక్కగా కాలాయి కదా. ఇంకా ఇవి ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా మిగిలిన పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఆయిల్లో పట్నాన్ని వేసుకుంటూ చేసుకోండి. మరీ ఎక్కువ వేయకండి, ఎక్కువ వేశారు అని అంటే పొంగవు. కడాయి పెద్దదైతే మాత్రమే 4 వేసుకోండి, లేకుంటే 3 వేసుకోండి, సరిపోతాయి. ఇక్కడ నేను అన్ని పాలబూరెలు చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి. వీటి షేప్ ఇలానే వస్తాయి. పొడి బియ్య పిండి కదా, తడి బియ్య పిండి అయితే కరెక్ట్గా రౌండ్గా వస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి, టేస్ట్ మీకే తెలుస్తుంది ఎలా ఉంది అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.